Jesus, hallelujah, hallelujah. ఆదుకునే తండ్రి నా యేసయ్యా, నా యేసయ్యా, నా తల్లిని స్పర్శను తండ్రిని ప్రేమను నీలో చూశానయ్యా యేసు, నీలో చూశానయ్యా. గొప్ప కార్యములు నే చేయాలని నాలో ఉన్నావయ్యా యేసు, బలపరుస్తున్నావయ్యా. స్తోత్రముల్ తండ్రి స్తోత్రముల్, స్తోత్రముల్, స్తోత్రము తండ్రి స్తోత్రము, స్తోత్రము. ఆదుకునే తండ్రి నా యేసయ్యా, నా యేసయ్యా. అంజురపు చెట్లు కాయకుండిన ద్రాక్ష తీగలు ఫలించకపోయినా, అంజురపు చెట్లు కాయకుండిన ద్రాక్ష తీగలు ఫలించకపోయినా, సేలలో పశువులు లేకపోయినా, సేలలో పశువులు లేకపోయినా, నా ఏ దేవుని యందు ఆనందమే, నా యేసుతో నాకు సంతోషమే, నా దేవుని యందు నాకు ఆనందమే, నా యేసుతో నాకు సంతోషమే. స్తోత్రము, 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 స్తోత్రము తండ్రి స్తోత్రము, స్తోత్రం. ఆదుకునే తండ్రి నా యేసయ్యా, నా యేసయ్యా, నా తల్లిని స్పర్శను తండ్రిని ప్రేమను నీలో చూశానయ్యా యేసు, నీలో చూశానయ్యా. గొప్ప కార్యములు నే చేయాలని నాలో ఉన్నావయ్యా యేసు, బలపరుస్తున్నావయ్యా. దారి తప్పిన వారిని వెతకి జీవమివ్వవచ్చనని వాగ్దానమిచ్చితివి. దారి తప్పిన వారిని వెతకి జీవమివ్వవచ్చనని వాగ్దానమిచ్చితివి. అలసి సొలసిన వారెల్లరూ రెండు విశ్రాంతి నొసగు నడిపెదనంటివి. అలసి సొలసిన వారెల్లరూ రెండు విశ్రాంతి నొసగు నడిపెదనంటివి. ఆ వాగ్దానమే నాకు మార్గం, ఆ వాగ్దానమే నాకు మార్గం. స్తోత్రముల్ తండ్రి స్తోత్రముల్, స్తోత్రముల్, స్తోత్రముల్ తండ్రి స్తోత్రముల్ స్తోత్రముల్. ఆదుకునే తండ్రి నా యేసయ్యా, నా యేసయ్యా, నా తల్లి స్పర్శ తండ్రిని ప్రేమను నీలో చూశానయ్యా యేసు, నీలో చూశానయ్యా. గొప్ప కార్యముల్ నే చెయ్యాలని నాలో ఉన్నావయ్యా యేసు, బలపరుస్తున్నావయ్యా. స్తోత్రముల్ తండ్రి స్తోత్రముల్ స్తోత్రముల్. హల్లెలూయా.